నమస్కారం నా పేరు డాక్టర్ షెగుప్తా నేను న్యాచురోపతి డాక్టర్ని సో ఈ మధ్య కాలంలో హెయిర్ ఫాల్ సమస్యని పేర్లు పుట్టేసాం మన పేర్లు కుడుతున్నాయని చెప్పి చాలామంది అండ్ డ్యాండ సమస్య అని చెప్పేసి అండ్ స్పెషల్లీ అన్నిటికంటే పెద్ద సమస్య వైట్ హెయిర్ అండ్ వీటన్నిటికీ చెక్కు పెట్టి బెస్ట్ న్యాచురల్ రెమెడీ ఇప్పుడు మనం చెప్ మనం చేసే హెర్బల్ ఆయిల్ అండి నేను చాలా వీడియోస్లో ఇంగ్రీడియంట్స్ చెప్పాను ప్రిపరేషన్ చేయించలేదు సో ఈసారి ఇంగ్రీడియంట్స్ చెప్తూ ఎంతసేపు ప్రిపేర్ చేయాలి చాలా మంది అడుగుతున్నారు మ్యామ్ ఇంగ్రీడియంట్స్ మాకు తెలుస్తున్న టైమింగ్ ఏంటి ఎన్ని రోజులు అప్లై చేయాలి ఎన్ని రోజుల్లో మనకి రిజల్ట్ వస్తుంది సో ఇది అందరు అప్లై చేయొచ్చు చిన్నపిల్లలు కూడా ప్రాబ్లం ఉంది కదా పెద్దవాళ్ళు కూడా అప్లై చేయొచ్చు వీటన్నిటికీ క్వశ్చన్స్కి మంచిగా అన్నిటికీ ఆన్సర్స్ ఇచ్చుకుంటూ మీరు అడగకపోయినా మీరు అడిగేలాగా నేను అన్నిటికీ ఆన్సర్ ఇచ్చుకుంటూ చేస్తున్నాను ఈ హెర్బుల్ హెయిర్ ఆయిల్ సో హెర్బుల్ హెయిర్ ఆయిల్ అంటే మనం అన్ని ఎక్కడెక్కడి నుంచో కలెక్ట్ చేయడానికి అసలు మనం కొన్ని చెప్తాము అవి దొరకవు అవి చేసుకోవడము వద్దకి చేస్తాము చేయము సో కాబట్టి అన్ని బయట లో ఏవైతే మనకి కంటెంట్స్ ఉంటాయో అవి మన ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న దాని అంటూ కూడా ఉండేటట్టు ఆ కాంబినేషన్లో ఎంతో మందికి నేను చెప్తుంటాను లో కూడా చాలా మందికి అప్లై చేసుకోండి అండ్ యంగ్స్టర్స్లో అండ్ ఇంటర్మీడియట్ పిల్లల్లో కానీ టెన్త్ టు ఇంటర్మీడియట్ పిల్లల్లో చాలామందికి హెయిర్ సమస్యలు ఉన్నాయండి విపరీతంగా హెయిర్ ఫాల్ అవడము లేదంటే వైట్ హెయిర్ రావడము సో పేర్లు కుట్టడము డాండ సమస్యలు వాళ్ళు స్పెషల్లీ చాలామంది వస్తున్నారు ఎందుకంటే నేను ఆల్మోస్ట్ ఒక సెవెన్ టు ఎయిట్ ఇయర్స్ బ్యాక్ చాలా పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు వాళ్ళు వైట్ హెయిర్ సమస్యతో కానీ వద్ద యంగ్స్టర్స్ చిన్న చిన్న పిల్లలతో ఎక్కువ మంది ఇబ్బంది పడుతున్నారు వైట్ హెయిర్ సో ఎందుకంటే వాళ్ళు బాడీలో మెగ్నీషియం కానీ మెలనిన్ కంటెంట్ కానీ సో బీటు విటమిన్ కానీ డి విటమిన్ డెఫిషియన్సీ వల్ల స్పెషల్లీ విటమిన్స్ ఎప్పుడైతే మన శరీరంలో తగ్గిపోతాయో అప్పుడే మనకి వైట్ హెయిర్ సో వైట్ హెయిర్తో కాస్త హెయిర్ ఫాల్ అవ్వడము హెయిర్ ఫాల్తో పాటు డాండ్రఫ్ సమస్య అది అధికంగా అయిపోతుంటుంది సో వీటన్నిటికీ చెక్కు పెట్టి పెద్దవాళ్ళు కానీ చిన్న వాళ్ళు కానీ అంటే ఎలాంటి వాళ్ళైనా సరే ఒక రోజు రెండు రోజులు అప్లై చేస్తే ఇది జస్ట్ బెస్ట్ థింగ్ చెప్తున్నాను ఎప్పుడు అందరూ అప్లై చేసి విసుగుపోయి ఇంక వదిలేసిన వాళ్ళు కూడా ఉంటారు బట్ ఏదైనా సరే మనం అప్లై చేస్తున్నాడు పది రకాలు తెప్పించుకొని రోజు ఒక రకం అప్లై చేసుకుంటే ఎప్పుడు రిజల్ట్స్ రావండి జెన్యున్లీ చెప్తున్నాను అయితే డాక్టర్గా ఎంతో మందికి నేను చెప్తుంటాను చాలా మందికి ఏదైనా మనం ప్రిపేర్ చేసుకొని అప్లై చేయడం అనేది రెగ్యులర్గా వారానికి రెండు సార్లు నైట్ అప్లై చేసుకొని మార్నింగ్ స్నానం చేయడం అండ్ దాంతోపాటు నేచురల్గా ఏదైనా సరే మనకి డాండ్రఫ్ ఉందనుకోండి డ్యాండ్రఫ్ కానీ వైట్ హెయిర్ కానీ హెయిర్ ఫాల్ కానీ పేను కుట్టుడు కానీ అన్నిటికీ ఒకే రెమెడీతో చేయించిన ఈ ఆయిల్ని మనం రెగ్యులర్గా అప్లై చేసుకుంటూ ఎంత క్వాంటిటీలో తీసుకోవాలి ఈ ఇంగ్రీడియన్స్ దొరకకపోతే దాన్ని రీప్లేస్మెంట్లో ఏమేమి తీసుకోవాలన్న నుంచి క్లియర్గా చెప్తాను నేను సో ఇప్పుడు ఎలా చేయాలనేది చెప్తాను ఫస్ట్ ఇంగ్రీడియన్స్ చూస్తాను కొబ్బరి నూనె అండి నేనేమంటానంటే ఆ ఆయిల్స్ ఈ ఆయిల్స్ కాకుండా బెస్ట్ వే కొబ్బరి నూనె మీరు నేను అది తెచ్చుకోండి ఇది తెచ్చుకోమంటుంటాను చాలామంది మాకు చెప్తున్నాను కదా ఇంటర్మీడియట్ పిల్లల్లో ఒకవేళ వాళ్ళ టైం ఉన్నప్పుడు వాళ్ళ వాష్రూమ్స్లో పేరెంట్స్ వెళ్ళి చూస్తే పది రకాల షాంపులు ఉంటాయి పది రకాల సీరమ్స్ ఉంటాయి పది రకాల ఆయిల్స్ కూడా ఉంటాయి రోజు మారుస్తూనే ఉంటారు మారుస్తానంటే హెయిర్ ఫాల్ కాకుండా ఇంకేమవుతుంది సో హెయిర్ ఫాల్ అవుతుందన్న స్ట్రెస్ ఎక్కువ తీసుకుంటాను దాని యాంగ్జైటీ ట్యాబ్లెట్ కూడా వాడుతున్నాను సో స్పెషల్లీ బట్ అన్నిటి కారణం నిద్ర లేని సమస్య కూడా రావడానికి కారణం సో కాబట్టి ఎక్కువ స్ట్రెస్ తీసుకుంటుంది హెయిర్ ఫాల్ అవుతుందంటే పురాతన కాలం నుంచి ఈ టైం వరకు కూడా ఒక బెస్ట్ ఆయిల్ ఏదన్నా ఉందంటే అది కోకోనట్ ఆయిల్ ప్యూర్ కోకోనట్ ఆయిల్ పారాషూట్ ఆయిల్ అంటారు ఏదైనా కోకోనట్ ఆయిల్ మంచిగా కోకోనట్ ఆయిల్ చేసుకొని ఒకవేళ కొబ్బరి ఉంటే మన ఎండు కొబ్బరి ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే మంచిది ఎందుకంటే అన్ని కెమికలైజ్డ్ అయిపోయాయి మనం దేన్ని కరెక్ట్ అని చూసుకోవడం లేదు బయట గానుగుణంగా తెచ్చుకున్నా కూడా అది కూడా మనకి కెమికలైజ్ అని చెప్పి ఆ వీడియోలు వీడియోలు చూస్తే ఉంటారు చాలా ఒక వెండు కొబ్బరి ఉంటే ఎండు కొబ్బరితో ఇలా మనం ఈ ఈ వీడియో కూడా నేను పంపిస్తూ పెడతాను నేను నెక్స్ట్ వీడియోలో చేస్తాను ఎండు కొబ్బరితో కూడా మనం ప్రిపేర్ చేయొచ్చు ఆయిల్ సో ఫస్ట్ అయితే ఎండు కొబ్బరితో ప్రిపేర్ చేసుకుని ఈ మన ఆయిల్ కోకోనట్ ఆయిల్ తీసుకోవాలి సో దాంతోపాటు అమైనో ఆసిడ్స్ ఎక్కువ ఉంటాయి విటమిన్ బిట్వల్ ఎక్కువ ఉంటాయి సో వీటన్నితో పాటు మనకి డ్యాన్ అండ్ పేలు కుట్టడానికి వైట్ హెయిర్ కూడా బెస్ట్ సొల్యూషన్ ఆనియన్ సీడ్స్ దీన్నే కలోంజీ సీడ్స్ అని కూడా అంటారు కలోంజీ సీడ్స్ మీకు ఐడియా ఉంటాయి సో దీన్ని బ్లాక్ కలర్లో ఉంటాయి నువ్వులాగా ఉంటాయి కొద్దిగా దల్సరిగా ఉంటాయి అన్నంగా సో ఇవి మన కలోంజీ సీడ్స్ అంటారు ఇవి వైట్ హెయిర్కి డాండ్రఫ్కి బెస్ట్ సొల్యూషన్ ఓకే ఇది మనం కలోంజీ సీడ్స్ వాడుతుంది సో దీంతో పాటు కర్రీ లీవ్స్ అమైన ఆసిడ్స్ ఎక్కువ ఉంటాయి కర్రీ లీవ్స్ గురించి తెలిసిందే మనం హెయిర్ ఫాల్ అవుతుందంటే రోజు నాలుగైదు కరివేపాకులు తినండా హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుందని చెప్తుంటారు చాలామంది పెద్దవాళ్ళు సో డెఫినెట్గా హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేసే బెస్ట్ సొల్యూషన్లో మన అమైనసిడ్స్ రిచ్ ఉన్నాయి అండ్ విటమిన్స్ ప్రోటీన్స్ మనకి మినరల్స్ కూడా ఎక్కువ ఉండే సీట్ మన లీసీ వెజిటేబుల్స్లో హెయిర్ కోసం స్పెషల్లీ మనం కరివేపాకు తీసుకుంటాం ఓకే నాకు దాంతోపాటు మెంతులు మెంతులు గురించి తెలిసిందే డాండ్రఫ్ పట్టిందంటే ఒక రెండు స్పూన్లు నైట్ నానబెడతాం మార్నింగ్ మిక్సీ పట్టేసి ఆ పేస్ట్ అంతా తలకి పెట్టి వన్ అవర్ తర్వాత స్నానం చేస్తే డాండ్రఫ్ అంతా నీట్గా పోతుంది స్పెషల్లీ ఆనియన్ అండి ఇక్కడ ఆనియన్ జ్యూస్ యూజ్ చేయమే స్పెషాలిటీ ఆనియన్ జ్యూస్ మొత్తం పిండేసి దీని స్కిన్ వేస్తాం ఈ స్కిన్ కూడా మనకి ఇమ్యూనిటీ బూస్టర్గా మనకి మనం ఇమ్యూటేక్ తీసుకోవడం వల్ల ఇమ్యూనిటీ ఎంత పెరుగుతుందో ఎక్స్టర్నల్ అప్లికేషన్ ఆయిల్లో ఈ స్కిన్ వేసుకొని అప్లై చేయడం వల్ల ఎప్పుడు మనకి ఎప్పుడన్నా బై ఛాన్స్ మనం వన్ వీక్లో వన్ వన్ అవర్ బిజీ షెడ్యూల్స్ వల్ల బాగా చేయలేకపోతున్నాం లేదంటే ఆయిల్స్ పెట్టుకోలేకపోతున్నాం హెయిర్ డ్యామేజ్ ఎక్కువ ఉంటుంది ఆ హెయిర్ డ్యామేజ్ని తగ్గించి అండ్ డ్యాండ్ పట్టకుండా కాపాడది లెమన్ స్కిన్ అంత మంచిది సో ఇంకా బీట్రూట్ మనం చాలా దాంట్లో చెప్పాం బీట్రూత్తో బీట్రూట్ని ఎండబెట్టి పౌడర్ చేసుకొని దాన్ని హెయిర్ ప్యాక్గా యూస్ చేయండి అండ్ బీట్రూట్తో షాంపూస్ ప్రిపేర్ చేసినా కూడా హెయిర్కి చాలా మంచిది అండ్ హెల్తీగా ఉంటుంది హెయిర్ మనకి న్యూట్రిషనల్ డెఫిషియన్సీ వల్ల స్వీటెన్స్ రావడము హెయిర్ డ్యామేజ్ అవ్వడం చాలా కామన్గా చూస్తుంటాం కానీ బీట్రూట్తో మనం ఈ ఆయిల్ ప్రిపరేషన్ చేస్తున్నప్పుడు బీట్రూట్ని కూడా యాడ్ చేస్తాం మనం జస్ట్ వన్ ఆర్ టూ పీచెస్ పీసెస్ సో ఇది అప్లై చేసుకోవడం వల్ల వైట్ హెయిర్ సమస్య రాదు హెయిర్ హెల్దీగా ఉంటుంది షైనీగా ఉంటుంది సో మనం ఈ హెయిర్ ఆయిల్ హెర్బల్ హెయిర్ ఆయిల్ ఎలా ప్రిపేర్ చేయాలి మన దగ్గరలో ఉన్న ఇంగ్రీడియంట్స్తో విత్ వెజిటేబుల్స్ అండ్ దాంతోపాటు మనం న్యాచురల్గా చేసిన దాంతో ఎలా చేయాలని నేను చెప్తాను సో ఇప్పుడు మనం ఏం చేస్తామంటే కోకోనట్ ఆయిల్ కోకోనట్ ఆయిల్ మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే చాలా మంచిదండి నేను చాలా వరకు చెప్తుంటాను కొబ్బరి తెప్పించుకొని ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే హ్యాపీగా అంటే ఎందుకంటే బయట ఈపీఎవి అని చెప్తున్నారు ఏదో ఒకటి మిక్సింగ్ అంటున్నారు కాబట్టి మట్టి కుండలో కానీ ఇలా ప్రిపేర్ చేసుకుంటే మంచిది సో ఇప్పుడు ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్ కోకోనట్ ఆయిల్ తీసుకోవాలి కోకోనట్ ఆయిల్ బెస్ట్ మీకు కోకోనట్ ఆయిల్ మీరు ప్రిపేర్ చేసుకోలేకపోతున్నారంటే నువ్వుల నూనె అయినా సరే సరిపోతుంది సో నువ్వుల నూనె తీసుకున్నప్పుడు ఎప్పుడు నువ్వుల నూనె ఒక హండ్రెడ్ గ్రామ్స్ మన ఆముదం నూనె హండ్రెడ్ గ్రామ్స్ ఇప్పుడు నువ్వుల నూనె తీసుకుంటే సో తొందరగా మన చాలా హీట్ ఓవర్ హీట్ ఉండే వాళ్ళకి తొందరగా సెట్ అవ్వదు కాదు నువ్వుల నూనె మన ఆముదంలో ఉన్న రెండు కాంబినేషన్ తీసుకుంటే మంచిది ఇంకా అన్నింటికంటే బెస్ట్ కోకోనట్ ఆయిల్ కోకోనట్ అయితే మీకు ఎక్కడ అన్ని చోట్ల దొరుకుతుంది కాబట్టి కోకోనట్ ఆయిల్ దాంట్లో ఫస్ట్ ఏం చేస్తామంటే సిమ్లో పెట్టేసుకోవాలండి ని స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఒక వన్ టూ టూ మినిట్స్ ఫస్ట్ ఆయిల్ బోర్వెచ్చ కావాలి దాంట్లో మన అలంజీ సీట్స్ ఉన్నాయి కదా చిన్న టేబుల్ స్పూన్తో జస్ట్ ఆల్మోస్ట్ ఒక హాఫ్ కంటే కొద్దిగా ఎక్కువ చేసుకుంటే సరిపోతుంది సో ఇది కలోంజీ సీట్స్ అంటే ఉల్లి విత్తనాలు దొరుకుతాయి మనకి ఆయుర్వేదిక షాప్స్ దొరుకుతాయి అన్ని చోట్ల చాలామందికి తెలుసు ఎందుకంటే ఈవెన్ వెయిట్ లాస్ వాళ్ళలో కానీ సో నరాల బలహీనత వాళ్ళు కానీ డయాబెటీస్ ఉండే వాళ్ళు కానీ డీటాక్స్ వాటర్స్ ఇది వాడుతూ ఉంటారు చాలా ఫేమస్ నేను చాలా వీడియోస్లో కూడా చెప్పాను కలోంజీ సీట్స్ అంటే ఉల్లి విత్తనాలు అంటారు ఓకే సో దీంట్లో మనం ఏం చేస్తాము కలోంజీ సీట్స్ వేసాం కాబట్టి సో ఇవి వేసిన జస్ట్ అప్పుడే మెంతులు కూడా మనం జస్ట్ కంప్లీట్ స్పూల్ కాకుండా కొద్దిగా హాఫ్ స్పూన్ కంటే కొద్దిగా ఎక్కువ సో వన్ ఫోర్త్ స్పూన్ అలా మనం మెంతులు కూడా వేసేసుకుంటాము సో దీంట్లో ఏం చేస్తామంటే థర్డ్ ఇంగ్రీడియంట్ మన ఆనియన్ అండి మన మ్యాక్సిమం ఆనియన్స్లో నేను చాలా వరకు చెప్తుంటాను రెడ్ కలర్ ఆనియన్ మనం మాక్సిమం దీంట్లో అమైన యాసిడ్స్ ఎక్కువ ఉంటాయి చాలా ఎఫెక్టివ్ కూడా ఉంటుంది మనకి చాలామందికి కొంతమందికి ఎలర్జీ ఆస్తమ ఉండే వాళ్ళకి ఆయిల్ పెట్టుకొని నైట్ మార్నింగ్ తలసానం చేశాక తుమ్ములు మనం జస్ట్ ఇరిటేషన్ ఉంటుంది కదా అది కంట్రోల్ చేయడానికి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది ఆనియన్ సో రెడ్ ఆనియన్ అయితే మంచిది సో దీంట్లో కూడా మనం జస్ట్ మనం వేసిన కి ఇంకా మనకి జస్ట్ వన్ ఫోర్త్ సరిపోతుంది ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు సో ఇలా వన్ ఫోర్త్ ఆనియన్ తీసేసుకొని దీన్ని జస్ట్ నాలుగు ముక్కలాగేసి ఇలా ఇటు కచ్చాపచ్చగా దంచాలండి సో మనం సిమ్లో పెట్టేసుకున్నాం కొద్దిగా విత్తనాలు వేసాము మెంతులేసాము దాంతోపాటు ఇలా కచ్చా కచ్చాపంచగా దంచుకోవాలండి ఆనియన్ ఆనియన్ చాలా చాలా ఇంపార్టెంట్ మనం ఆనియన్ షాంపూస్ ఆనియన్ సీరమ్స్ ఆయిల్స్ యూజ్ చేస్తుంటాము మనం ఇంట్లో మన చేతి ద్వారా మనం ఇలా లైట్గా కచ్చా దంచుకున్న ఆనియన్ ని మనం మంచిగా ఆయిల్లో సిమ్లో పెట్టేసుకోవాలి ముందే చెప్తున్నాను ఎందుకంటే ఇది జస్ట్ ఫేస్ మీద ఎగురుతుంది మనం సో మనం జస్ట్ టూ మినిట్స్ ఆయిల్ వేసిన తర్వాత ఇవన్నీ వేసేసుకోవాలి వేసుకున్న తర్వాత దీంట్లో లెమన్ ఉంటది కదా లెమన్ని మాత్రం చూడండి సో లెమన్ని కూడా మనం ఏం చేయాలంటే లెమన్ స్క్వీజ్ చేసేసేయండి లెమన్ స్కిన్ మాత్రమే లెమన్ స్కిన్ మాత్రమే వేస్తాము సో చాలా చాలా మంచిది లెమన్ స్కిన్ జస్ట్ స్క్వీజ్ చేసేసి లెమన్ స్కిన్ వల్ల చాలా బెనిఫిట్స్ అండి మనం హెయిర్ ఫాల్కి అయితే మాత్రం కర్డ్ అండ్ లెమన్ వేస్తుంటారు కానీ లెమన్ జ్యూస్ పెట్టుకుంటే కొంతమందికి ఎలర్జీ వస్తుంది బట్ లెమన్ స్కిన్ మనకి చాలా అంటే లైక్ ఏంటంటే తురదలు కానీ ఇచ్చింగ్ కానీ సోరియాసిడ్స్ ప్రాబ్లం ఉండే వాళ్ళు కూడా లెమన్ స్కిన్ చాలా యూజ్ అవుతుంది ఎందుకంటే చాలా దాంట్లో లెమన్ స్కిన్ పౌడర్స్ వాడుతూ ఉంటారు చాలా ఇంటేకు వాడుతుంటారు ఎక్స్టర్నల్ అప్లికేషన్స్ వాడుతుంటారు సూర్యాసిస్ డిసీజెస్ వాళ్ళు కొన్ని కొన్ని కేసెస్లో అలాగ మనం సిమ్లో పెట్టేసుకున్నాము ఇలా పెట్టేసి ఆనియన్ ఫస్ట్ మనము కలోంజీ సీడ్స్ అదే ఉల్లి విత్తనాలు వేసాము నెందులు వేసాము కచ్చాపచ్చగా ఉల్లి విత్ మన ఆనియన్ వేసాము ఆనియన్ దాని తర్వాత లెమన్ స్కిన్ జస్ట్ టూ స్లైసెస్ వేసుకున్నాము కరివేపాకు కూడా జస్ట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ వేసేసుకుంటాము సిమ్లో పెట్టుకుంటే ఇబ్బంది ఉండదు లేదంటే నేను అనుకుంటున్నాను మనం పోపేస్తున్నప్పుడు మనం కరివేపాకు వేస్తే మనకి ఎగురుతా ఉంటుంది కదా సిమ్లో ఉంటే ఇబ్బంది ఉండదు మనకి అంటే అన్నీ అయిపోయాయి లాస్ట్లో మనం ఇవి వేసి ఒక ఫైవ్ మినిట్స్ మరుగు మరిగితున్నప్పుడు మనం ఏం చేస్తామంటే బీట్రూట్ వేస్తాం బీట్రూట్ని కూడా జస్ట్ ఒక చిన్న స్లైస్ ఇప్పుడు మనం వన్ ఫిఫ్టీ ఆయిల్కి మనం చూపించామండి కొబ్బరి నూనె కొబ్బరి నూనెలో మనం ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపి మనం చెప్పిన క్వాంటిటీ అంతా వన్ ఫిఫ్టీ ఆయిల్కి ఇది కూడా బీట్రూట్ కూడా జస్ట్ స్లూ టూ స్లైసెస్ సరిపోతాయి టూ స్లైసెస్ కంటే ఎక్కువ తీసుకోవద్దు జస్ట్ వేసేస్తాము ఇది మనము ఇలా ప్రిపేర్ చేసుకున్న ఆయిల్ని ఒక సిమ్లో పెట్టి ఒక ట్వంటీ మినిట్స్ సిమ్లోనే ఉంచాలి ట్వంటీ మినిట్స్ తర్వాత మనం మీడియం ఫ్లేమ్లో కానీ లేదంటే హై ఫ్లేమ్లో పెట్టాల్సిన అవసరం లేదు సిమ్లోనే పెట్టి ఒక ట్వంటీ మినిట్స్ మంచిగా మరిగిన తర్వాత మంచి స్మెల్ వస్తుందండి చాలా మంది నేను చెప్తుంటాను మనకి ఆస్తమా కానీ మన సో ఐడినోడ్స్ కానీ టాన్సిల్స్ కానీ ఉంటే దగ్గు కానీ విపరీతంగా దగ్గు ఉన్నప్పుడు ఈ ఆయిల్ని మంచి కొద్దిగా తీసేసుకొని లంగ్స్ దగ్గర మంచిగా రాసుకోమంటుంటాను క్లాక్ వైజ్ క్లాక్ వైజ్ అంత బాగా పనిచేస్తుంది అండ్ ఎక్స్టర్నల్ అప్లికేషన్ మాత్రం న్యాచురల్ హెయిర్ ఫాల్ ఆయిల్ నేను చెప్తున్నాను ఏ డెఫిషియన్సీస్ వల్ల అయితే మనకు వైట్ హెయిర్ వస్తుందో ఏ డెఫిషియన్సీస్ వల్ల మనకైతే హెయిర్ ఫాల్ కానీ సోడియాసిస్ కానీ ఇచింగ్ ఈ మన పేనుకుట్రులు వస్తున్నాయి వాటన్నిటికీ బెస్ట్ సొల్యూషన్ ఈ ఆయిల్ సో ఏమీ లేదు సింపుల్ కోకోనట్ ఆయిల్లో మన ఇంట్లో ఉండే కలోంజీ సీడ్స్ ఒకవేళ దొరకలేని పక్షాన అది అవాయిడ్ చేసినా సరిపోతుంది ఎందుకంటే చాలామంది అడుగుతారు ఉల్లి విత్తనాలు మాకు దొరకవని బట్ విలేజెస్లో బట్ అన్ని చోట్ల దొరుకుతున్నాయి మధ్య సో అలాగ మెంతులు ఉల్లి విత్తనాలు ఆనియన్ అదే ఉల్లిపాయ కరివేపాకు బీట్రూట్ లెమన్ స్కిన్ చాలా చాలా గుర్తుపెట్టుకోండి ఇంగ్రీడియెంట్స్ ఈ ఇంగ్రీడియంట్స్ను మనము కోకోనట్ ఆయిల్లో వేసేసి ఒక ట్వంటీ మినిట్స్ సిమ్లో పెట్టి మరిగించాలి ఆ మరిగించిన తర్వాత ఆ మొత్తం తో ఉన్న ఆయిల్ని ఒక టూ డేస్ ఉంచేసేయండి టూ డేస్ అలా ఉంచి దాని తర్వాత దాన్ని ఫిల్టర్ చేసి దాన్ని అప్లై చేయడం స్టార్ట్ చేయండి అప్లై కూడా మంచిగా తలంతా నీట్గా అప్లై చేసేసుకోవచ్చు నైట్ అప్లై చేసి మార్నింగ్ లేచాక న్యాచురల్ షాంపూస్లో కానీ లేదనుకోండి బీట్రూట్తో కూడా మంచి షాంపూ చేసుకోవచ్చు బీట్రూట్ని జ్యూస్ లాగా చేసి పలుపు అంతా స్వీట్ చేసి దాన్ని లైట్గా బాయిల్ చేసి మన ఆయుర్వేద షాంపూస్ ఉంటాయి అది కొద్దిగా కలుపుకొని తలస్నానం చేసినా కూడా చాలా మంచిది బీట్రూట్ జింజర్ని బనానాని ఎగ్స్ని చాలామంది వాడుతూ ఉంటారు చాలా సిల్కీగా లెంతీగా హెయిర్ ఉందంటే వాళ్ళు న్యాచురల్ ఫామ్స్లో ఇవి వాడుతూ ఉంటారు సో యంగ్స్టర్స్లో ఆల్మోస్ట్ ట్వంటీ టు థర్టీ ఇయర్స్ వాళ్ళలో చాలా మందిలో హెయిర్ ఫాల్ అని హెయిర్ ఫాల్ స్పెషల్లీ హెయిర్ ఫాల్ అని వస్తుంటారు వాళ్ళకి ఎప్పుడు నేను ప్రొవైడ్ చేయనండి ఆయిల్ జస్ట్ నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ ఇంట్లోనే దొరుకుతాయి అవి వేసుకొని ఇంట్లోనే మీరు ప్రిపేర్ చేసుకోండి ప్రిపేర్ చేసిన ఆయిల్స్ ఏ కా ఏ క్వాంటిటీలో చేస్తున్నారో ప్రాపర్ ప్రపోర్షన్స్ ఉంటాయి లేదు సో మనం ఇంట్లోనే ఈజీగా దొరికేవే కదా కరివేపాకు ఉంటుంది బీట్రూట్ ఉంటుంది ఉల్లిపాయ ఉంటుంది మెంతులు ఉంటాయి ఇవన్నీ కామన్గా దొరికేవి కలంజీ సీడ్స్ అవన్నీ సో వేసేసుకొని మంచి కోకోనట్ ఆయిల్ మరిగించేసి అప్లై చేసుకోండి ఎంత మంచి రిజల్ట్స్ వస్తాయండి సో కాబట్టి నైట్ అప్లై చేసుకోవడం మార్నింగ్ అలా వీక్లో ట్వైస్ పెట్టుకోండి మీకు హెయిర్ ఫాల్ వితిన్ టూ వీక్స్లోనే మీకు హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది అండ్ న్యూ గ్రోత్ కూడా విత్ ఇన్ టూ టూ త్రీ మంత్స్లో మీకు మంచి గ్రోత్ బల్కీగా బౌన్సీగా అండ్ హెల్తీగా హెయిర్ కనపడుతుంది సో వైట్ హెయిర్ ఉండే వాళ్ళకు కూడా బెస్ట్ సొల్యూషన్ అండ్ వైట్ హెయిరే కాదు హెయిర్కి సంబంధించి సంబంధించిన ఏ ఇష్యూ ఉన్నా సే బెస్ట్గా ప్రిపేర్ చేసేది ఆయిల్ ఒకసారి చూడండి మరుగుతుంది కాబట్టి సిమ్లో పెట్టేస్తాము కాబట్టి కొద్దిగా బీట్ టేసాం కదా లైట్లీష్ గా పింక్ కలర్ లో ఫామ్ అవుతది ఆయిల్ లాస్ట్ కి అంతేంటి సో చూసారా నేచురల్ హెర్బల్ ఆయిల్ అండ్ ఫర్ హెయిర్ వైట్ హెయిర్ అండ్ హెయిర్ ఫాల్ డ్యాండ్రఫ్ సోరియాసిస్ లాంటి హెయిర్ కండిషన్స్ హెయిర్ కి సంబంధించి ఎలాంటి प्रॉब्लम्स ఉన్నా సరే బెస్ట్ సొల్యూషన్ న్యాచురల్ హెయిర్ ఆయిల్ ఇది అప్లై చేసుకోండి హెయిర్ హెల్దీగా సిల్కీగా లాంగ్గా మంచిగా అనిపిస్తుంది మీకు హెయిర్ ఇది అప్లై చేసుకోండి అండ్ హెయిర్ ఫాల్ వల్ల ఎంతో మంది స్ట్రెస్ ప్రాబ్లంతో యాంగ్జైటీస్తో ఎందుకంటే హెయిర్ చాలా ఇంపార్టెంట్ హెయిర్ పోతే దాని బాగా హెయిర్ ఫాల్ హెయిర్ ఫాల్ అయ్యే వాళ్ళకి హెయిర్ లేని వాళ్ళకి తెలుస్తుంది వాళ్ళు ఎన్నో అప్లికేషన్స్ ఎన్నో షాంపూస్ అవి ఇవి వాడుతుంటారు దయచేసి న్యాచురల్ ఆయుర్వేదిక్ షాంపూస్ అది తెప్పించుకోండి అండ్ లేదంటే నా ప్రీవియస్ వీడియోస్తో బీటూత్తో షాంపూ నేను ప్రిపేర్ చేశాను అది కూడా చూడండి లేదంటే షాంప్ మన ఆయిల్ నేను ఇప్పుడు మీ ముందే నేను చాలా సార్ వీడియోస్లో చెప్పాను బట్ ప్రిపరేషన్ నేను ఎప్పుడు చేయలేదు కాబట్టి స్పెషల్లీ మీకోసం ఇది ప్రిపేర్ చేయించడం ఆయిల్ ఇలా ప్రిపేర్ చేసిన ఆయిల్ని మనం రెగ్యులర్గా అప్లై చేసుకుంటే మాత్రం వీక్లీ ట్వైస్ అది కూడా నైట్ అప్లై చేసుకొని మార్నింగ్ లేచి స్నానం చేయడం కోరిక చాలూ అలా అప్లై చేసుకోవడం పడుకునే ముందు కూడా మంచిగా నేను ఇంకోటి చెప్తాను హెయిర్కి మంచి ఎక్సర్సైజ్ మనం ఎప్పుడైనా సరే పడుకునే ముందు హెయిర్ మొత్తం ఇలా మనం రివర్స్గా తీసుకొని మంచిగా బ్యాక్ సైడ్ నుంచి దువ్వాలి దువ్వి మన తర్వాత మనం మనం నార్మల్ ఫ్రంట్ తీసుకొని మనం హెయిర్ మన ఫింగర్స్తో మనం మొత్తం ఇలా పుల్ చేయాలి లైట్ పుల్లింగ్ ఉండాలి మనకి హెడ్ వస్తే పుల్ చేయడము స్ట్రెస్ ఎక్కువ పుల్ చేస్తాను లైట్ పుల్ చేయాలి బ్లడ్ సప్లై బాగా ఇంక్రీజ్ అవుతుంది దాని తర్వాత ఈ ఆయిల్ సప్లై చేసుకోవడం వల్ల తొందరగా బెనిఫిట్స్ పొందుతారు అండ్ వైట్ హెయిర్ అనేది పిల్లలకి యంగ్స్టర్స్ చిన్న చిన్న ఏజ్లోనే స్టార్ట్ అవుతుంది బట్ చిన్న ఏజ్ నుంచి ఆయిల్ అప్లై చేసుకోవడం వల్ల మనం రాకుండా కాపాడుకోవచ్చు హండ్రెడ్ పర్సెంట్ సో మంచిగా హెయిర్ బాగుంటే స్కిన్ బాగుంటుంది స్కిన్ బాగుంటే స్ట్రెస్ ఉండదు కాబట్టి యాంగ్జైటీ ఉండదు కాబట్టి ఏ డిసీజెస్ మనకు రావు దీనికి చాలా కనెక్షన్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా అప్లై చేసుకోండి హెల్దీ హెయిర్ని అండ్ హెల్దీ స్కిన్ని స్ట్రెస్ లేకుండా హెల్దీ లైఫ్ స్టైల్ని లీడ్ చేయండి నమస్కారం